ఇదిగోండి పప్పు గోంగూర. పప్పు గోంగూర అయితే రెడీ అయిపోయిందండి. హాయ్ అండి, నేను పప్పు గోంగూర చేస్తున్నానండి. అయితే పప్పు గోంగూరకి కందిపప్పు, పచ్చిమిర్చి, ఆనియన్ అండి. గోంగూర అండి. గోంగూర శుభ్రంగా కడిగేసాను. కడిగేసి మళ్ళీ నేను దీంట్లో బకెట్లో వేసాను. ఇప్పుడు నేను కుక్కర్లో వేస్తా. ఇదిగోండి గోంగూర తీసుకొని కుక్కర్లో వేసుకుంటున్నా. పండు ఏం చేస్తున్నావురా?
ఆడుకుంటున్నానమ్మా.
ఏమాట?
ఇది చిన్న పైపు కట్ చేసుకొని దాన్ని పొడుగు పెట్టుకొని ఇలా కొట్టుకుంటున్నాను.
అవును.
ఇగో కావాలని చూడు.
కుక్కర్ అయితే ఆన్ చేసేసానండి. 3 విజిల్స్ అయితే రానివ్వాలి. 3 విజిల్స్ అయిన తర్వాత తాలింపు వేసుకుందామండి. 2 విజిల్స్ అయిపోయినాయండి. అయితే మూత తీసుకుందామండి. పప్పు గోంగూర చూసారా, దీన్ని తిప్పుకుందాం. నేను పప్పు గుత్తితో ఏం తిప్పనండి, మామూలుగా ఇలా తిప్పేస్తా అంతే. బాగా కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలండి పప్పుని మెత్తగా. సూపర్ టేస్ట్ ఉంటుందండి తింటే. నాకైతే ఎంత ఇష్టమో పప్పు గోంగూర, తినే కొలది తినాలనిపిస్తుంది. పోపుకు సిద్ధం చేశానండి. దీంట్లో సాల్ట్ వేసుకుని కలుపుకుందామండి. వేస్తున్నా, సాల్ట్ వేస్తున్నా. ఓకే, సరిపోతుంది. ఇంకండి పప్పు అయితే తిప్పేసుకున్నా. తాలింపు వస్తుందండి. ఇదిగోండి జీలకర్ర, మినపప్పు, ఆవాలు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేస్తానండి. ఫస్ట్ అయితే నేను ఎల్లుల్లిపాయలు వేసుకుంటా. జీలకర్ర, ఇదేమో అప్పడాలు వేపుకోవడానికి పెట్టుకున్నానండి. ఆయిల్ వేడవుతుంది, అప్పడాలు వేసుకోవచ్చు.
ఇదిగోండి ఆయిల్ అయితే పెట్టేసుకున్నా పోపు. ఇంకోండి ఎండుమిర్చి వేసుకుంటున్నా. కొంచెం కలుపుకుందామండి. ఎండుమిర్చి అయితే వేస్తాను చూడండి. కరివేపాకు వేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుందండి పప్పు గోంగూర అప్పడాలు. బాగా ఫ్రై చేసుకుందామండి, కలుపుకుందాం. ఇంకోండి తాలింపు వేసుకుంటున్నా. చూసారా పప్పు గోంగూర. ఇప్పుడు కలుపుకుందామండి పప్పు గోంగూర. తాలింపు వేసుకున్నాం కదా. ఓకేనండి, రెడీ అండి. పొగలొచ్చే పుల్ల పుల్లని గోంగూర పప్పు రెడీ. అప్పడాలకైతే ఆయిల్ కాగిపోతుందండి. అప్పడాలు ఆయిల్ అయితే కాగిపోయిందండి. అప్పడం వేసుకుంటున్నా. అంతేనండి, వేసిన వెంటనే అయిపోతుంది. ఇంకో అప్పడం వేసుకున్నానండి. సరే, వేసిన వెంటనే ఎలా అయిపోతుందో ఫాస్ట్గా వేసేసుకోవచ్చండి. ఇంకా మా పండుగ ఆకలేస్తుందంటండి. మమ్మీ ఆకలేస్తుంది, మమ్మీ ఆకలేస్తుంది అంటున్నాడండి. మరి ఇందాక నుంచి అన్నం తింటావా అని అడిగితే ఇదిగోండి అప్పడాలు అయితే రెడీ అయిపోయినాయి. ఓకేనండి.